Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక మీ కుటుంబాలకి సమాధానము, శాంతి అనుగ్రహింపబడును గాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ముఖ్యమైన సందేశం ఏంటయ్యా అంటే, ఈ యొక్క సందేశం యావత్తు ప్రపంచం మీద ఉన్న మానవ జాతి, వీరు మనుషులు, వీరిలో కూడా మానవత్వం ఉన్నది. వీరికి చెబితే వీరు వింటారు. వీరికి తెలియక ఇంతవరకు వినలేదు కనుక వీరికి చెబితే, తెలియజేయబడితే వీరు వింటారు. వీరు అంతగా మూఢ ఆచారములో మూర్ఖత్వముతో ఉన్నవారేమి కాదు అని ఎంతమంది అయితే ఉన్నారో ఈ భూగోళంలో వారందరికీ ఈయన దేవుని యొక్క సందేశం. దేవుడు మీ అందరినీ ఆయన యొక్క రెక్కల కిందకి పిలుస్తూ ఉన్నాడు. Praise Lord. ప్రభువారు ఈ మాటల చేత మీ హృదయాలని తెరుచునుగాక. ఆమేన్. ఈరోజు ఈ యొక్క సందేశము ఏమిటయ్యా అంటే, చూస్తున్నాం సమాజములో ఉన్న పరిస్థితులని దృష్టించినప్పుడు మనము ఆ యొక్క సంఘటనను మన చెవుకొచ్చినప్పుడు కానీ, లేక మనము వినినప్పుడు కానీ, లేక ఆ యొక్క సంగతులు మనం తెలుసుకున్నప్పుడు కానీ, ఏమండి, ఆ సంగతులను మనము విన్నప్పుడును లేక తెలుసుకున్నప్పుడు కానీ ఏమి అర్థమవుతుంది అంటే, ఇక సందేహం ఏమున్నది? దేవుని వాక్కు విడుదలవుతున్నప్పుడు, దేవుని వాక్కు వెల్లడవుతున్నప్పుడు ఇక భయపడేది, భయానికి లోనయ్యేది ఎవరయ్యా అంటే ఇక ఎవరు? క్రీస్తుకి ధర్మ విరోధియగు పాప పురుషుడు, అపవాది, అబద్ధికుడు, మోసగాడు. భయం ఎవరికి భయం? ఎవరు భయపడతారు? ఏమండి, సత్యమును చూసినప్పుడు అబద్ధానికి భయం. అవునంటారా కాదంటారా? సత్యము ఎక్కడ ఉంటుందో అక్కడ అబద్ధానికి భయం కలుగుతుంది. అవునంటారా కాదంటారా? సరే, ఈరోజు ఒక జాతి లేక ఒక తెగ మనుషులే, వీరు కూడా మనుషులే, కానీ మరి ఈ యొక్క మనుషులు భయానికి ఆందోళనకు గురైపోయి ఈ యొక్క మనుషులు ఏమైపోయారో తెలుసా? వారి యొక్క పట్టణమును, వారి యొక్క ప్రాకారములను ఎవరు ఆ పట్టణములోకి ప్రవేశించకుండా, ఎవరు పట్టణములో ఉన్న వ్యక్తులు ఎలపటికి పోకుండా అంతగా వారి యొక్క ప్రాకారములను మరి బలపరుచుకొని, ఒక మాటలో చెప్పాలంటే ఆ పట్టణము యొక్క ప్రాకారములు ఎవరు ఊహించినంతగా బలమైన గోడలని నిర్మించుకున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ బలమైన గోడలని, ఆ యొక్క పట్టణ ప్రాకారములను ఎవరు కూడా సాహసించి సాహసము చేయలేరు. ఎందుకంటే ఆ యొక్క పట్టణము ప్రాకారములు చాలా బలమైనవి. ఎందుకు ఇలాగా వీరు ఈ పట్టణ వాసులు ఇంతటి ప్రాకారములను కట్టుకోవాల్సిన అవసరత ఏమై ఉన్నది అంటే, ఈ యొక్క పట్టణములో ఉన్న వారు దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలని చూసినప్పుడు భయ ఆందోళనకి గురైపోయి ఆ పట్టణము ప్రాకారములు కట్టుదిట్టంగా కట్టించారు. నేను ఈ మాటను ఎందుకు ప్రస్తావించాను అంటే, ఈ యొక్క మాటలు ఎక్కడ ఉన్నాయి? యెహోషువ గ్రంథము 6వ అధ్యాయములో మనకి కనిపిస్తుంది. ఎక్కడ ఉంది నేను చెప్పిన స్టోరీ అంటే యెహోషువ గ్రంథము 6వ అధ్యాయములో ఆ ప్రారంభంలోనే మనకి కనిపిస్తూ ఉంది. ఈ పట్టణానికి ఒక నేము ఉంది, ఏంటంటే యెరికో పట్టణం. ఈ యెరికో పట్టణము ప్రాకారములు చాలా బలమైనవిగా ఆ యెరికో పట్టణ వాసులు కట్టుదిట్టంగా కట్టించారు. ఎందుకు? ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుని ప్రజలను చూసి వీరు గడ్డ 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 వణికిపోతూ అలాగా కట్టుదిట్టం చేసుకున్నారు. ఈ మాటని ఇంతవరకు బాగానే ఉంది. నేను ఈ మాటని మీకు ఎందుకు దృష్టికి తీసుకొచ్చాను అంటే, ఎక్కడ దేవుని మాట వింటారో, తెలుసుకుంటారో, మరి సత్యము అనే వ్యక్తి ఉన్నాడు. ఆ సత్యమనే ఆయన ఎవరో కాదు, భగవంతుడు. మరి ఆయనని తెలుసుకుంటారు అని మన తరములో మన పూర్వులు, మన పూర్వీకులు తపస్సు చేసి పుట్టలు పెరిగినాక నియమాలతో నిష్టలతో భగవంతుని యొక్క దర్శనము పొంది ఆయన దర్శిస్తే ఆ యొక్క దర్శన భావాలను గ్రంథాలలో, పురాణాలలో, వేదములలో లిఖితం అయితే మనుషుడు రాసిన ఏమంది, దేవుడు మాట్లాడి మనుషున్నే కదా వాడుకునేది. ఇప్పుడు దేవుడే వచ్చి అన్నం తినిపించడుగా, మనకి అవయవాలు ఇచ్చాడు. ఒక్కొక్కరు అంటారు, మనుషులే కదా రాసింది, మనుషులే కదా ఏ పనిముట్టులు నిర్మించినా, ఎందుకు ఆ మేధస్సు, ఆ యొక్క గ్రహింపు, ఆ యొక్క జ్ఞానము దేవుడే మానవుల్లో ఆయన క్రియేషన్ చేసినప్పుడే, సృష్టించినప్పుడే వారికి కావాల్సిన వనరులన్నీ కూడా దేవుడు వారిలో ఉంచాడు. ఇది బైబుల్, పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ ఇచ్చిన సాక్ష్యం అండి. అయితే మన పూర్వీకులు, ఋషులు, తపస్సు సంపన్నులు ఎవరైతే ఉన్నారో వారు దైవ దర్శనం పొందిన ఆ యొక్క లేఖనాలన్నీ కూడా ఈనాడు క్రైస్తవులను చూసి భారతదేశ ప్రజలలో చాలా మటుకు మూల ఆచారాలను, మూలాత్వములను తొలగించుకొని ఈనాడు చాలా వరకు దేవుని ప్రజలుగా మార్పు చెందుతూ ఉన్నారు. దేవుని ప్రజలుగా మార్పు చెందుతూ ఉన్న క్రమములో ఇటీవల ఏమండి 18 పురాణాలు, అష్టాదశ అంటే భారతదేశంలో 18 పురాణాలు ఉన్నాయి. అష్టాదశ అంటే మరి 18 పురాణాలు కలిగిన సారాంశము. ఈ 18 పురాణాలలో పూర్వీకులు వారి వారి యొక్క స్టోరీస్ ఎలాగ ఉంటాయి, ఫలాని వాళ్ళు ఎలాగ ఉన్నారు అని వారి యొక్క కథలను వివరించి వారి యొక్క స్టోరీసును సిద్ధం చేసి ఉంచిన ఆ యొక్క పురాణాలలో ఉన్న ఆ స్టోరీస్ అంతా కూడా తొలగించి వీరు కల్పించి క్రొత్త ప్రింట్లు వేయించారు. ఎవరు వీళ్ళు? ఇక సందేహం ఏముంది? సత్యము అందరికీ కనపరుచుకుంటున్నాడట. సత్యమై ఉన్న దేవుడు, వెలుగై ఉన్న దేవుడు, అగ్ని ఉన్న దేవుడు అందరినీ వెలిగించటానికే ఆయన వస్తూ పోతూ ఉన్నాడని యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో రాయబడి ఉంది. లోకములోకి ఒక వెలుగు వస్తుంది, ఆ వెలుగు అందరినీ వెలిగిస్తానికే వస్తుందట. Praise the lord. అందరి కన్నులు వెలిగించటానికే వస్తూ పోతూ ఉంది. అయితే మనోళ్ళు తెలివిగా ఏం చేశారంటే, ఏమండి, ప్రింట్లు మొత్తము, ఓల్డ్ ప్రింట్లు మొత్తము మార్చేసి ఏదో షాకులు చెప్పి కొత్త ప్రింట్లు వేపించారు. ఏమండి, సత్యమునకు ఎదురేమన్నా ఉంటుందా? సత్యమునకు ఎదురు ఏమీ ఉండదు. అరిసై అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదలిసే చూడాలనేవాడు వాడు మూర్ఖుడైతాడు కానీ తెలివి కలిగిన వాడు కానేరడు. అరిసే ఎక్కడా, సూర్యబింబం ఎక్కడా? అలాగనే సత్యమనే దేవుడు ఎక్కడా, అసత్యములో ఉన్న వ్యక్తులు ఎక్కడ? కనుక ఆనాడు యెరికో పట్టణ ప్రజలు దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను చూసి గడ్డ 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 వణికినట్లుగా ఈనాడు దేవుని సువార్తను అడ్డుకోవాలని, ఆటంకం కలిగించాలని అనేక రీతిలుగా సాయశక్తులా తపస్సు చేస్తున్నారు. అయినా సత్యమునకు అంతమున్నదా? లేదు కదా. నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, అగ్నినై ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో అగ్నినై ఉన్నాడు. హెబ్రీ పత్రికలో కూడా 12వ అధ్యాయములో కూడా దేవుడు అగ్నినై ఉన్నాడు. ఎవరు ఆయన? ప్రభువైన యేసు క్రీస్తు వారు అగ్నినై ఉన్నాడు. ఇదే మాటలు మరి శుక్ల యజుర్వేద సంహిత పేజీ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోనండి. 253వ పేజీలో 17వ పేరులో అగ్ని ఉన్నాడు. ఈ అగ్ని ఏమై ఉన్నాడు? చదువుతాను, చిత్తగించండి. పూర్వము అగ్ని ఉండెను, అగ్ని పశువై ఉండెను, పశువుని యజ్ఞం చేసిరి దేవతలు, ఇందుకు దేవతలే సాక్షని అక్కడ స్పష్టంగా రాయించి ఉన్నది. ఏమండి, ఈనాడు మనము ఆ పింట్ల కోసం వెళితే ఆ పింట్లు టైటిల్ అదే, నేము అదే, కానీ నేను ఇప్పుడు చెప్పిన ఆ యొక్క మాట అక్కడ లేదు. శుక్ల యజుర్వేద సంహిత పేజీ నంబరు 253వ పేజీ 17వ మంత్రములో ఉన్న మాటలని, ఆ యొక్క తత్వములను మీకు నేను తెలియజేశాను. ఏమని రాయబడి ఉంది? పూర్వము అగ్ని ఉండెను, అగ్ని పశువై ఉండెను, ఆ పశువుని దేవతలు యజ్ఞము చేసిరి, ఇందుకు దేవతలే సాక్షి. ఎక్కడ ప్రజలందరూ కూడా సత్యమును నమ్ముకుంటారేమో అని చెప్పి ఈ అసత్యవాదులు, ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు లాంటి వారు, బోకర లలిత్ కుమార్ లాంటి వారు, ఇంకా మత శాండత్తులు, మూఢ ఆచారాలలో అజ్ఞానం అనే అంధకారం అనే కొట్టు మిట్టాడిపోతున్న అజ్ఞానులు ఏం చేశారంటే, ఇటీవల పూర్వీకులు, పూర్వులు వారు తపస్సు సంపన్నులు, వారు కష్టపడి దేవుని యొక్క దర్శనము పొంది లిఖించబడిన వాయన్నీ కూడా ఈ యొక్క ప్రబుద్ధులు, ఈ మూర్ఖులు ఏం చేశారో తెలుసా? క్రొత్త పింట్లు వేపించారు. క్రొత్త పిండ్లు వేపిస్తే ప్రయోజనం ఏముంది? నా కాడ ఓల్డ్ పింట్లు ఉన్నాయి. క్రొత్త పింట్లు వేపించినంత మాత్రాన, ఇందాక నేను చెప్పా కదా, ఏమన్నాను? అరిసెయి అడ్డం పెట్టి సూర్యబింబమును ఆపదలిసేవాడు ఎవడు? వాడు మూర్ఖుడితో సమానం. అరిసెయి ఎక్కడ? సూర్యబింబం ఎక్కడ? అలాగనే సృష్టించిన సృష్టికర్త ఎక్కడ? అసత్యములో ఉన్న అసత్యవాదులు ఎక్కడ? అందుకే ఆనాడు యెరికో పట్టణము వాసులు దేవుని ప్రజలను చూసి గడ్డ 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 వణికిపోయినట్లుగా ఈనాడు సత్య సువార్తను అడ్డుకోవాలని, ఆటంకపరచాలని, మరి సువార్తను అడ్డగించాలని అనేక రకాలుగా సాతానుడు పోరాటం చేస్తూనే ఉన్నాడు, పోరాడుతూనే ఉన్నాడు. కానీ వాని తరము కాదు. ఎందుకో తెలుసా?
సృష్టికర్త, సకల జడరాశులను సృష్టికర్త శర్మ ఈ యొక్క శూన్యములో ఈ సృష్టిని వేలాడదీశాడు. ఆకాశమును తన జానతో కొలిశాడు. జాన ఎక్కడ, ఆకాశం ఎక్కడ? కానీ మనకి పెద్దది, కానీ భగవంతునికి ఆయన జానంతో ఉంది ఆకాశం. భక్తుడు అన్నాడు దేవాలయమును ప్రతిష్ఠ చేస్తూ, ఆకాశములను మహా ఆకాశములను నిన్ను పట్టజాలమన్నాడు. ఎవరు? సొలొమోను భక్తుడు. నీ కనుదృష్టి మేము చేస్తున్న విజ్ఞాపనల మీద ఉంచయ్యా అన్నాడు. ఆయన ఆ జానతో ఆకాశమును కొలిచాడట. ఏమండి, అలాంటి సృష్టికర్తని అడ్డగించాలని, సత్యమును అడ్డుకోవాలంటే ఈ సృష్టిలో మానవుల తరము కాదు, ఏమి కనిపించని దురాత్మల తరము కూడా కాదు. ఎందుకో తెలుసా? పోరాటం చేస్తూనే ఉన్నారు, తలకిందులుగా తపస్సు చేస్తూనే ఉన్నారు, పోరాడుతున్నారు సత్యమును అడ్డగించాలని. కానీ యెరికో గోడలు ఆఖరికి ఏమైపోయాయి? కూల్చబడ్డాయి. యెరికో గోడల మీద కత్తులు యుద్ధం ఏమన్నా ఫైట్ ఏమైనా చేశారా? లేదు. యెరికో గోడల చుట్టూ, ఆ ప్రాంతము చుట్టూ, ఆ ప్రాకారాల చుట్టూ 7 దినములు యాజకులు, దేవుని ప్రజలు, మరి అందరిని నడిపిస్తున్న యెహోషువ నాయకుడు, దేవుని ప్రజలందరూ కలిసి మూకుమ్మడిగా ఏం చేయాల? దేవుణ్ణి స్తుతించారు. పిరంగులు పెట్టలేదు, బాంబులు పెట్టలేదు, అనేక రకాలైన పాటలు చేయలేదు. కానీ 7 దినములు యెరికో పట్టణము చుట్టూ దేవుని ప్రజలు స్తుతిస్తూ ఆర్భాటముతో కేకలు వేసిరి. 7వ దినమున యెరికో కోటలు కూల్చబడ్డాయి. దేవుని శక్తి, దేవుని హస్తము దేవుని ప్రజలకు తోడుగా ఉన్నదన్న సంగతి ఈ యొక్క భారతదేశ ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా గ్రహించాలని, గుర్తుపట్టాలని ఈయన కౌంటర్, ఈయన సందేశము. దేవుని ప్రజలకు తోడే ఉన్నవాడు ఎవడు? ఎవరు? సృష్టికర్త. దేవుని ప్రజలు ఎక్కడ ఉన్నా జాబు చేసే కాడ కావచ్చు, ఈనాడు అనేక రకాలుగా అంటరాని తనమని దూషిస్తూ రకరకాలుగా దళితుల మీద దాడులు, సంఘాల మీద దాడులు, చర్చిల మీద దాడులు. జాగ్రత్త.
నా దేవుడు యెరికో గోడలని స్తుతిస్తేనే కూల్చివేశాడు. క్రైస్తవుని యొక్క కన్నీటి సుక్క భూమి మీద పడిందా దేశానికి చాలా నష్టం కలుగుతుంది. ఈనాడు దేశము సస్యశ్యామలముగా సుఖశాంతులతో అనేక రకాలైన పరిస్థితుల నుండి కాపాడబడుతున్నారు. కాపాడబడుతున్నారు అంటే ఎవరు కారణమో తెలుసా? మీరు ఎవరినైతే తునీకరిస్తున్నారో అదిగో ఆ సృష్టికర్త అయిన ప్రభువుని యేసుక్రీస్తు వారి ప్రజలు, దేవుని సంఘం, దేవుని యొక్క సంఘం, దేవుని యొక్క దాసులు కన్నీటి యొక్క ప్రార్థన, విజ్ఞాపన, విన్నపములు, ఆ విన్నపముల ద్వారాగానే ఈనాడు భారతదేశ ప్రజలు కావచ్చు, అనేక రాష్ట్రాలు, అనేక దేశాలు ప్రజలు కావచ్చు, ఇలాగా రెండు చేతులు మరి చెమటూర్చిన ఆఖరికి వాని యొక్క కష్టము వానికి దక్కదు. అంటే ఒక సామెత ఉంది, వండుకుండా కూడు తినదాకా రుణమున్నదో ఉంటుందో ఉండదో అని చెప్తారు పెద్దలు. అలాగనే నీ కష్టము నిన్ను కాపాడలేదు, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్తే అందరినీ రక్షిస్తున్నాడు. కనుక కొత్త పింట్లు వేయించుకున్నా సత్యమును అడ్డుకోవటము, అడ్డగించటము మీ వల్ల కాదు. మీలాంటి వారు ఎంతో మంది విర్రవీగి ఊరుకు ఉత్తరాన పెట్టబడ్డారు. ఎక్కడ పెట్టబడ్డారు? ఊరికి ఉత్తరమున, ఊరికి ఉత్తరాన, ఉత్తరాన పెట్టబడ్డారు. ఉత్తరాన, ఉత్తరాన ఊరికి. ఇంకా కరుణాకర్ సుగుణ, బోకర లలిత్ కుమారు, ఇంకా దేవుని సంఘం మీద, దేవుని ప్రజల మీద సనగటము, గొనగటము, రకరకాలుగా మాట్లాడటము, వారు ఏమి చేయలేరులే, వారు ఏమి అనలేరులే అని ఉత్తగానే దేవుని ప్రజలను దూషిస్తున్న వారులారా జాగ్రత్త. దేవుని ప్రజలు కన్నీరు కారిశారా గొప్ప నష్టం కలుగుతుంది దేశానికి. దేవుని ప్రజలు స్తుతిస్తే యెరికో పట్టణము కూలిపోయింది. యెరికో పట్టణము యొక్క ప్రాకారములు, దాని యొక్క గుమ్మములు తునాతునకలు చేయబడ్డాయి. కనుక మారండి. క్రొత్త పింట్లు వేసినా ఓల్డ్ పింటు ఉంది. ఓల్డ్ పింటు ఆపటము ఎవని వల్ల కాదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది తలకిందులుగా తపస్సు చేసినా ఓల్డ్ పింటుని మార్చటము ఎవని వల్ల కాదు. క్రొత్త పింట్లు వేపించినా ఓల్డ్ పింటు ఉంది. కనుక నా దగ్గర ఓల్డ్ పింటు ఉంది, గమనించండి, చూడండి. ఇదిగో ఓల్డ్ ప్రింట్, శుక్ల యజుర్వేద సంహిత. నేను చెప్పిన ఎవిడెన్స్ పేజీ నెంబరు 253వ పేజీలో లిఖితమై ఉన్నది. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎవని వల్ల కాదు అరిసేయి అడ్డం పెట్టాలని సూర్యకాంతిని ఆపదలిచేవాడు వాడు మూర్ఖుడే గాని తెలివి కలిగిన వాడు కాదు. తెలివిగా ఇకనైనా మారండి, మార్పు చెందండి. మీకు ప్రభుని యేసుక్రీస్తు వారు సహాయము చేయునుగాక, మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.